చూడండి. సో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి అన్నమాట.
అన్నయ్య ఊరికి పెట్టొద్దన్నా.
ఇప్పుడు స్వామివారు విభూతి వస్తుంది, విభూతి ప్లస్ కన్ను అయితే ఒకటి ఓపెన్ చేసినారు చూడండి. అసలు ఇది నిజంగా నమ్మలేనిది అనమాట, చాలా అద్భుతం జరిగింది. So one week back video అయితే నేను ఒకటి అప్లోడ్ చేశాను చూడండి, అందులో నీళ్ళు వచ్చేది మాత్రమే ఉండింది అనమాట. సో ఇప్పుడు hi friends, welcome back to our channel. Friends, one week back ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో సాయిబాబా పాదం నుంచి నీళ్ళు వస్తున్న వీడియో. సో ఆ వీడియో నుంచి ఇప్పుడు అదే ఇంట్లోనే అదే విగ్రహంలోనే ఇంకో అద్భుతం అయితే చోటు చేసుకుంది. ఏంటంటే విభూతి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు విభూతి వస్తుంది ప్లస్ రైట్ కన్ను అయితే ఓపెన్ అయింది. సో మళ్ళీ ఇంత అద్భుతాన్ని మళ్ళా నీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ త్రీ డేస్ నుంచి అంటే గురువారం నుంచి ఇంకో అద్భుతం అయితే ఇక్కడ చోటు చేసుకుంది hindupuramలో. సో ఇదే అనమాట. రండి, అది కూడా ఇప్పుడు తీసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. నిజంగా ఇది చాలా అంటే చాలా ఆశ్చర్యమైన విషయం, ఒక అద్భుతము. సో నీళ్లు రావడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు విభూతి వస్తుంది, ప్లస్ రైట్ I అయితే కన్ను ఒకటి స్వామివారికి ఓపెన్ అయింది. రండి, ఈ అద్భుతాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. సో ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే రండి వెళ్ళి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు పాదంలో నీళ్ళు వస్తున్నాయి కదా సాయిబాబా దీంట్లో నీళ్ళు రావడమే కాదు ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి ఇంకో అద్భుతం అయితే చోటు చేసుకుంది. రండి చూపిస్తాను. బాబా వచ్చేసి కళ్ళు తెరిచినాడు అనమాట. కళ్ళు తెరిచి విభూది అయితే రాలుతుంది అనమాట. సో ఇంకో అద్భుతం అయితే చోటు చేసుకుంది. చాలామంది నీళ్ళు వచ్చేది ఫేక్ ఫేక్ అన్నారు. ఆ ఫేక్ అన్న తర్వాత సాయిబాబా ఇంకో అద్భుతాన్ని చూపించాడు ఇంట్లోన. రండి ఇప్పుడు విభూతి వస్తా అనేది చూపిస్తాను.
యాడ ఇంకా యాడ చూడలేదన్నా నేను. రానా వెనక్కి రా.
అదే ఇదో కొంచెం
అన్న ఫోటో వీడియో ఏం పెట్టొద్దండి.
అక్క. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ సాయిబాబా పాదం నుంచి నీళ్ళు వచ్చేసి ఇక్కడ త్రీ మంత్స్ నుంచి అయితే వస్తున్నాయి అనమాట. సాయిబాబా పాదం నుంచి వాళ్ళైతే ఎవరికి చెప్పలేదు. సో వన్ వీక్ బ్యాక్ అయితే చెప్పినారనమాట. ఆ వన్ వీక్ బ్యాక్ చెప్పినప్పుడు చాలామంది వచ్చినారు, యూట్యూబర్స్ కూడా వచ్చినారు. వచ్చి వీడియో చేయడము అందరికీ షేర్ అయ్యి కొంచెం పబ్లిక్ అయిపోయింది అనమాట, ఇలా జరుగుతుంది ఇక్కడ వీళ్ళ ఇంట్లో అని. సో అందరికీ తెలిసిన తర్వాత జనాలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వచ్చినారు. వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో ఇబ్బంది అయిన అయినందున వాళ్ళైతే ఇప్పుడైతే తీయొద్దని చెప్పినారు అనమాట. వీడియో తీయొద్దు, మాకు ఇబ్బంది అవుతుంది, చాలామంది వచ్చిపోతున్నారు, వాళ్ళు యాక్చువల్లీ ఫ్యామిలీ ఉంటారు కాబట్టి ఎప్పుడు వస్తూనే ఉన్నారు అనమాట. అందుకోసం వాళ్ళకి ఇబ్బంది అయిందన్న తీయొద్దండి అని చెప్పేసి. అంతేకాకుండా చుట్టుపక్కల ఎవరో కొంచెం ఇబ్బంది కూడా అయిందంట, అందుకోసం వీడియో తీయొద్దని చెప్పినారు. అయినా నేను అట్లే తీసిన. సో చూడని వాళ్ళు దర్శనం చేసుకొని అని చెప్పేసి అట్లే వీడియో చేసిన. సో నీ సాయిబాబా పాదం నుంచి నీళ్ళు వస్తున్న వీడియో అయితే ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేసిన, అది కావాలనుకుంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వన్ వీక్ అయిందనమాట ఆ వీడియో పెట్టేసి. ఇది వచ్చేసి ఇప్పుడు sai baba ఇంకో అద్భుతాన్ని చూపించాడు అనమాట. ఇక్కడ ఆ sai baba పాదం నుంచి నీళ్లు రావడమే కాకుండా sai baba నుంచి విభూది అయితే వస్తుందన్నమాట. విభూది చిన్న చిన్నగా రాలుతుందనమాట. మళ్ళా అదైన తర్వాత రైట్ సైడ్ I ఒకటి చిన్నగా ఓపెన్ చేసినాడు అనమాట. ఇది నిజంగా నమ్మలేని ఈ ఘటన అయితే ఇక్కడ చోటు చేసుకుంది హిందూపురంలోనూ. అందరూ కూడా చాలా ఆశ్చర్యానికి ప్రజలందరూ గురవుతున్నారు, ఇది ఎలా సాధ్యమో అని. నిజంగా బాబానే వాళ్ళకి కరుణించడానికి కొంతమంది అంటున్నారు. అలాగే చాలామంది బాబా పూజారులు కూడా వచ్చి వాళ్ళు చూసి వెళ్ళడం జరిగింది. మళ్ళీ విభూతి రాలడం అయితే మొన్న గురువారం నుంచి స్టార్ట్ అయిందంట. విభూతి రావడము, మళ్ళీ I open చేయడము. చాలామంది ఫేక్ ఫేక్ అన్నారంట, ఇది జర ఇది అబద్ధం లేదంతా ఊరికే ఊరికే పుకార్లు చెప్తున్నారు, ఊరికే ఇది చేస్తున్నారే అన్నారు. అది అన్నిన తర్వాత వెంటనే ఇట్లా జరుగుతుందన్నమాట. విభూతి రాలడం, మళ్ళా కన్ను కొంచెం ఓపెన్ చేయడము. నిజంగా ఇది చాలా అంటే చాలా అద్భుతము, నమ్మలేని నిజము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హిందూపురంలో ఉందన్నమాట. ఎవరైనా చూడాలి, దర్శనం చేసుకోవాలి అనుకుంటే హిందూపురంలో చిన్న మార్కెట్ దగ్గర సరస్వతి విద్యా మందిరం దగ్గర ఎవరిని అడిగినా చెప్తారు. హిందూపురంకి చిన్న మార్కెట్ దగ్గర వస్తే కనుక అక్కడ ఎవరికి అడిగినా సరస్వతి విద్యామందిరం ఎక్కడంటే ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడి నుంచి హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ రైట్ సైడ్ ఆ సందులోకి కనుక వెళ్తే ఎవరో ఒకరు చూపిస్తారు. వచ్చి దగ్గరలో ఉన్న వాళ్ళు బాబా భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు, సో వాళ్ళైతే ఆ ఇంట్లో వాళ్ళైతే బాగా వాళ్ళకి కూడా బాగా సహకరిస్తున్నారు అనమాట. నీళ్లు కానీ అక్కడ పాదంలో నుంచి వచ్చిన నీళ్లు ఇవ్వడం కానీ వచ్చిన వాళ్ళకి, అలాగే బాబా దగ్గర నుంచి వస్తున్న విభూతిని వాళ్ళు అడిగినప్పుడు కాదనకుండా ఇవ్వడం కానీ చాలా బాగా సహకరిస్తున్నారు అనమాట ఇంట్లో వాళ్ళు కూడా. చూడండి, ఇప్పుడైతే అక్క విభూతిని అయితే తీసిస్తుంది. అక్క ఎన్నిసార్లు తీసిచ్చినా కూడా మళ్ళీ కొద్దిసేపటికి అక్కడ విభూతి అయితే వస్తూ ఉంటుందన్నమాట. అది ఎలా వస్తుందో ఏమో అనేది చాలా అంటే చాలా అద్భుతం అయితే జరుగుతుంది హిందూపురంలో అయితే. చూడండి, వచ్చిన భక్తులందరూ కూడా విభూతిని తీసుకొని వెళ్ళడం, అలాగే పాదంలో నుంచి వస్తున్న నీళ్ళుని తీసుకొని వెళ్ళడం అయితే ఇక్కడైతే జరుగుతుంది. ఇట్లా వచ్చేస్తాను ఫుల్ అయిపోయి ఇదంతా వచ్చింది ఇదంతా.
ఇట్లా వచ్చేస్తా ఉన్నాయి నీళ్ళు.
పెద్ద పెద్దలు వస్తారు, వాళ్ళు ఎత్తుకోపోతారు. గణేష్ అప్ప దగ్గర, బాబా స్వామి దగ్గర పోతారు అని చెప్తారు.
బాబాని చూసేదానికి ఏం, దేవుణ్ణి చూస్తే ఎవరైనా వస్తారు.
కాదు.
తీసుకు.
చూడండి, సో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి అన్నమాట.
అన్నయ్య ఊరికి పెట్టద్దన్నా.
ఇప్పుడు స్వామివారు విభూతి వస్తుంది.
వాళ్ళకి తెలుసు కదా, ఈడే
విభూతి ప్లస్ కన్ను అయితే ఒకటి ఓపెన్ చేసినారు చూడండి.
అసలు ఇది నిజంగా నమ్మలేనిది అనమాట, చాలా అద్భుతం జరిగింది. So one week back video అయితే నేను ఒకటి అప్లోడ్ చేశాను చూడండి, అందులో నీళ్ళు వచ్చేది మాత్రమే ఉండిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ సిక్స్ డేస్కి అయింది ఆ వీడియో పెట్టేసి. గురువారం అంటే ఇంకో అద్భుతం అయితే ఇక్కడ చోటు చేసుకుంది. అది మీరు చూస్తుంటే కనుక విభూతి అయితే స్వామివారి నుంచి చిన్నగా వస్తుందన్నమాట, రాలుతుందన్నమాట. చూడండి, అదంతా కూడా స్వామివారి నుంచి వచ్చిన విభూతి. అంతేకాకుండా మీకు రైట్ ఉన్నటువంటి ఐ కన్ను ఒకటి ఓపెన్ అయింది చూడండి. బాగా గమనించినట్టయితే నిజంగా ఇది చాలా అంటే చాలా అద్భుతం జరిగింది.
ఇప్పుడు ఇంకా ఆచారం పోతే ఆచారం కొడితే ఏం కావాలి అనిల్ అడగమా మామా.
ఫ్రెండ్స్ చూడండి, విభూతి ప్యూర్ ఉంది, చాలా వైట్ ఉందన్నమాట. ఇది అప్పటికి మనము షాపుల్లో తీసుకునే విభూతికి లేదంటే గుళ్ళ దగ్గర తీసుకునే విభూతికి ఈ విభూతికి చాలా డిఫరెన్స్ ఉంది. ప్యూర్ ఉంది, వైట్ ఉంది చాలా. ఫ్రెండ్స్ చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ ISmart Banesh YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం.